అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ Maanvitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేసినట్లయితే మీరు కొంత సమాచారాన్ని మిస్ అవుతారు. అందుకనే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు వృశ్చిక రాశి ఫలాలు సోమవారం మే ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంకి ఎలా ఉందో వృశ్చిక రాశి యొక్క ఫలాలు, శుభాలు అశుభాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు సాయంత్రం సమయంలో అయితే మిత్రులతో గడపడం ఆహ్లాదంగా ఉంటుంది. ఆనందంగా ఆహ్లాదంగా ఈరోజు సాయంత్రం మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ గడుపుతారు. ఈ రోజు అతిగా తినడం, మత్తు కలిగించే హాట్ డ్రింకులు తీసుకోవడం వంటివి వాటికి దారి తీయవచ్చు. అందుకని జాగ్రత్త వహించండి. ఒకరు పెద్ద పథకాలతో ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి విశ్వసనీయతను, అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగల వారికి దూరంగా ఉండండి. మీ ప్రేమ సంబంధం ఈరోజు కొంత సఫర్ అవుతారు. మీరు చేసిన పనులకు మరెవరో పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పే అబద్ధం మిమ్మల్ని మూడ్ మొత్తం అప్సెట్ చేయవచ్చు, అది చిన్నదైనా సరే. పరిహారం విషయానికి వచ్చినట్లయితే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం కోసం మీరు ఒక తీయని పదార్థాన్ని పేద ప్రజలకు పంచిపెట్టడం మంచిది. ధన్యవాదములు.